చోడవరం మరో బుడమేరు కాబోతుందంటున్న స్థానిక ప్రజానికం, రైతాంగం. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ కేంద్రంలో పాత చెరువు మరో బుడమేరు కానుందంటూ స్థానిక రైతాంగం ఆవేదన వ్యక్తం చేశారు. ఆక్రమణకు కాదేది అనర్హమన్న చందంగా చోడవరం పట్టణం ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్న పాత చెరువు ఆక్రమణల చెరపాలైంది. మొదట చిన్న షెడ్డుల ఆక్రమించి తర్వాత రాత్రికి రాత్రే పక్కా నిర్మాణాలు చేపడుతూ వ్యాపార వాణిజ్య సముదాయాలు నిర్మిస్తున్నారు. ఇంత జరుగుతున్నా పరిరక్షించాల్సిన ఇరిగేషన్ శాఖ అధికారులు మామూళ్ల మత్తులో కనీసం కన్నెత్తి కూడా చూడడం లేదని పాత చెరువు ఆయకట్టుపై ఆధారపడి వ్యవసాయం చేస్తున్న రైతులు ఆరోపిస్తున్నారు. ఇక రెవెన్యూ సిబ్బంది సంగతి సరే సరి, అసలు చోడవరం ఇరిగేషన్ శాఖ అధికారులు కనీసం కార్యాలయానికి ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో దేవుడికే తెలియాలని, ఎవరైనా ప్రశ్నిస్తే ఫీల్డ్లో ఉన్నారంటూ సమాధానం ఇస్తున్నారని, ఎన్నోసార్లు చెరువుల ఆక్రమణలపై ఫిర్యాదు చేసిన అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారని స్థానిక రైతాంగం తెలిపారు. సుమారు ముప్పై ఎకరాల పాత చెరువు దాదాపు పది ఎకరాలు ఆక్రమణకు గురైందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చని, స్థానిక బానయ్య కోనేరు కనీసం చెరువు అని చెప్పడానికి మచ్చుకు కూడా అవకాశం లేకుండా పక్కా ఇళ్లతో నిండిపోయిందని, చోడవరం నియోజకవర్గ పరిధిలో దాదాపు అన్ని చెరువుల పరిస్థితి కూడా ఇదే విధంగా ఉందని స్థానిక ప్రజానికం వాపోతున్నారు. చోడవరం పట్నం శివారు లక్ష్మీపురం చెరువు గండిపడితే పాత చెరువు బానయ్య కోనేర్ల ఆక్రమణల వలన చోడవరం పట్నం బుడమేరు ఘటన కంటే తీవ్ర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని స్థానిక ప్రజానికం ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు నిద్రమత్తు వీడి ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాలని కోరుతున్నట్లు తెలిపారు.
విజయవాడలో ఏదైతే మరి ఈరోజు మునిగిపోయే పరిస్థితి ఏర్పడిందంటే బుడమేరు పూర్తిగా ఆక్రమణకు గురయ్యి మరి ఏదైతే ఈరోజు ముప్పై ఐదు క్యూసెక్కుల నీరు ఈ బుడమేరులో ప్రవహించి ఈరోజు గట్లు కొట్టేసి మరి ఈరోజు విజయవాడ రోడ్ల మీదకి వచ్చి విజయవాడ మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. అదే సందర్భంలో ఈరోజు చోడవరం కూడా మరో విజయవాడ అయ్యే పరిస్థితి కనబడతా ఉంది. మరి చోడవరంలో ఏదైతే ఈ పాత చెరువు నలభై మూడు ఎకరాలు డెబ్బై ఐదు సెంట్ల పాత చెరువు మరి పూర్తిగా ఆక్రమణ గురై గురైంది. మరి గతంలో ఎన్నో సందర్భాల్లో వచ్చిన శాసనసభ్యులు మరి ఇది చెరువుని ఆక్రమణకు ఏదైతే గురైందో ఆక్రమణ ఎన్నే తొలగించి ఆక్రమణ తొలగించి చెరువుని చెరువులా ఉంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు కూడా అలా జరగకుండా ఏదైతే అధికారులు హామీలు మాత్రమే జరుగుతూ ఉంది కానీ చెరువును మాత్రం కాపాడే పరిస్థితి లేదు. ఈ చెరువులో పూర్తిగా బడ్డీలు కానీ కమర్షియల్ వ్యాపారస్తులు కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసి మరి ఈరోజు ఉన్నకాడి చెరువునంతా ఆక్రమించే పరిస్థితి ఏర్పడింది. ఇది ఏదైతే నలభై మూడు ఎకరాలు డెబ్బై ఐదు సెంట్లు ఉన్న పాత చెరువు సుమారుగా ఈరోజు ఇరవై మూడు ఎకరాలకే పరిమితం అయింది. ఇదే విధంగా కానీ ఉంటే రానున్న కాలంలో మరో విజయవాడ అయ్యే పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈరోజు మరి వారం రోజులు పెట్టి కురుస్తున్న వర్షాలకి పూర్తిగా చోడవరం, ద్వారకా నగర్ కానివ్వండి, బాలాజీ నగరం, ఎల్ఐసి కాలనీ, గుడిసెట్టివారి వీధి, రెల్లి వీధి, పిల్లవారి తోట పూర్తిగా నీటిలో మునిగిపోయి, అదే సందర్భంలో దీనికి దిగువ ప్రాంతాల్లో ఉన్న కోట వీధి, గండి కాలనీ పరిస్థితి కూడా పూర్తిగా నీటిలో మునిగిపోవడం జరిగింది. అధికారులు కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. అసలు ఎందుకు ఎందుకు మునిగిపోయింది? ఈ చెరువుని ఆక్రమణ గురవడం వల్లే మరి ఇవన్నీ మునిగిపోతున్నాయని ఆలోచన చేయకుండా ఏదో జేసీబీలు పెట్టి తూతూ మంత్రంగా మరి కాలం గడుపుతూ ఉన్నారు. మరి గతంలో కూడా మనం ఈ చెరువును ఆక్రమణ గురైందని చెప్పేసి హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. హైకోర్టులో ఇచ్చిన రిట్ పిటిషన్ ఆధారంగా ఈ చెరువును కాపాడాలి, ఏదైతే ఆక్రమణ చేసుకున్న అందరినీ మరి తీసేయాలని చెప్పేసి మరి తెలియజేసిన ఈ అధికారులు అలసత్వం, రాజకీయ నాయకుల కుమ్మక్కుతోని ఈరోజు దర్జాగా లక్షల రూపాయలు వ్యాపారం చేసుకుంటూ మరి ఈరోజు సంపాదించుకుంటా ఉన్నా మరి ఈరోజు చెరువుని పూర్తిగా ధ్వంసం చేసి ఆక్రమణకి గురవుతా ఉంది. ఇదే సందర్భంలో మరి ముందుకెళ్లే పరిస్థితి కానీ ఏర్పడితే మరి చోడవరం కూడా విజయవాడ పద్ధతుల్లోనే మునిగిపోయే పరిస్థితి కూడా ఉన్నది. దీని మీద పంచాయతీ అధికారులు కానివ్వండి, ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి ఈ చెరువును పోల్చి చెరువులో ఉన్న ఆక్రమణలో ఏదైతే గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, కమర్షియల్ కానీ అన్నీ కూడా బయటికి తీసి నలభై మూడు ఎకరాలు డెబ్బై ఐదు సెంట్లు చెరువుని మరి బయటకు తీయవలసిన పరిస్థితి ఉంది. మరి అదే సందర్భంలో ఈ మధ్యకాలంలో మరి సుమారుగా చెరువు ఆర్టీసీ కాంప్లెక్స్ అని భూమి మాదని చెప్పేసి దాంట్లో ఎర్రమట్టి వేసి చెరువుని మొత్తానికి సుమారుగా మూడు ఎకరాలు ఆక్రమించడం జరిగింది. దాని మీద హైకోర్టులో కూడా వేస్తే హైకోర్టు వెంటనే మట్టిని తొలగించాలని చెప్పేసి ఆర్డర్ ఇచ్చినా సరే ఈరోజు మరి ఇప్పటికొచ్చి కూడా ఈ అధికారులు స్పందించకపోవడం దుర్మార్గమైన చర్య. ఇప్పుడు ఇదే సందర్భంగా కొనసాగితే మరి విజయవాడలాగే మరి చోడవరం కూడా పూర్తిగా మరి నీటిలో మునిగిపోయే పరిస్థితి ఉంది. మరి ఈ చెరువుగా అనుకొని సుమారుగా పదహారు వందల ఎకరాల పైన మరి దీని మీద సాగు ఉంది. దీని మీద రైతులు కూడా ఆధారపడి జీవనం సాగిస్తూ పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేసుకుంటా ఉంటే ఈ చెరువుకి మరి ఎప్పుడైతే పొంగి మొత్తం వ్యవసాయం నేలమట్టం నీరు నీటితో మునిగిపోయి మరి పంట చేతికి అందే పరిస్థితి కనబడతా లేదు. మరి ఇప్పటికైనా సరే అధికారులు వెంటనే స్పందించి ఏదైతే హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఈ చెరువులో మట్టిని బయటికి తీయాలి. అదే సందర్భంలో ఈ చెరువుకి మెయిన్ రోడ్డు కానుకొని ఉన్న కమర్షియల్ వ్యాపారస్తుల తాలూకు వ్యాపారులను తొలగించి మరి ఈ చెరువును కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చెరువు ముప్పై ఎనిమిది ఎకరాల ఆయకట్టు కలదు. కానీ దాన్ని ఇంచుమించు ఇప్పుడు ఇరవై ఎకరాలు ఆక్రమణ జరిగినది. స్థానిక పెద్దల ద్వారా ఈ ఆక్రమణ జరిగాయి. ఈవేళ చెరువు అదే తుఫాను వల్ల చెరువు వాటర్ ఎక్కువైపోయి బండ కూడా దెబ్బతినే పొజిషన్లో ఉంది. దాని కింద రైతులు మాత్రం కంపల్సరీగా వ్యవసాయం మునిగిపోయింది, నష్టపోతున్నారు. అంచేత ప్రభుత్వం వారి దయదలిచి జాగ్రత్తగా ఈ రైతుల్ని, ఆయకట్టుదారుల్ని కాపాడవలసి బాధ్యత ఉన్నది. గట్టు రేజ్ చేసేసి వాటరు ఫ్లో అయినట్టు చూ చూడమని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాం.
కాదు, అసలు ఇంత ఆక్రమణలు జరుగుతున్నా మీరంతా ఏం చేస్తున్నారు? స్థానిక ప్రజానికం ఏం చేస్తున్నారు మీరు? మీరు ఎవరికైనా అధికారులకు కానీ ఏమన్నా ఫిర్యాదు చేయలేదా?
అధికారులకు ఫిర్యాదు చేసామండి. ఇటు రెవెన్యూ వాళ్ళకి, అలాగే ఇరిగేషన్ వాళ్ళకి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ప్లస్ వాళ్ళలో మరి ఏం పేరండి ఇరిగేషన్ ఎస్సీ గారికి మేము కంపల్సరీ కంప్లైంట్ పెట్టామండి. వాళ్ళు ఎంఆర్ఓ చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ కూడా దీని మీద ఏమీ యాక్షన్ తీసుకోలేదండి. అధికారులు అధికారులు అండబెట్టుకొని ఆక్రమణదారులు స్థలం ఆక్రమించి సేల్స్ అమ్ముకుంటారు, లక్షల మీద వ్యాపారం చేసుకుంటారు కనుక మేమేమి చేసే పరిస్థితులు లేరండి. అధికారులు దీన్ని స్పందించేసి వెంటనే ఈ ఆక్రమణ తొలగించి మా చెరువుని కాపాడవలసిందిగా, ఈ ఆయకట్టుదారులను కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం.
రాత్రికి రాత్రే నిర్మాణాలు ఏమీ అయిపోవు కదండి. ఇవి ఒక్క రోజులో చేసే నిర్మాణాలు కాదు కదా. చూస్తే పెద్ద పెద్ద నిర్మాణాలు ఏవేవి ఉన్నాయి. మరి అధికారులు ఏం చేస్తున్నారు? అది
అధికారులు అండదండలతోటే ఇవి నిర్మించబడ్డాయండి.
ముప్పై ఏళ్ళగా ఇక్కడ ఉంటున్నాం. రైతులుగా రైతులు ఒక అరవై డెబ్బై మంది రైతులు ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు. చెరుగట్టు ప్రతి సంవత్సరం ఏదో టైంలో కొట్టేయడం, వాటర్ ఎక్కువైపోవడం, దానివల్ల రైతులు చాలామంది లాస్ అయిపోవడం, రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓ అధికారులు వచ్చి ఫోటోలు తీసుకొని వెళ్ళిపోవడం తప్ప రైతులనే ఆలోచనలో లేకుండా పట్టించుకోకుండా ఈ చెరువు ఆక్రమణకి బాగా సలహాదారుల కింద వాళ్ళు తయారయ్యి రాత్రి రాత్రులే బిల్డింగ్లు కట్టుకొని దాన్ని సేల్ చేసుకొని వ్యాపారాలు చేసుకుంటున్నారు. అసలు ఏమీ పట్టించుకోలేదు. సంవత్సరం సంవత్సరం నలభై ఎకరాలు ఉండే ల్యాండ్ ల్యాండ్ ఈ రోజుకి ఇరవై ఇరవై ఎకరాలకు వచ్చింది. అందువల్ల ఎన్ని ఎకరాల్లో ఎన్ని బిల్డింగ్లు కట్టారనేది ఒకసారి రెవెన్యూ కానీ, ఎంఆర్ఓ కానీ, పంచాయతీ కానీ, స్టేషన్ వాళ్ళు కానీ పట్టించుకోవాలని, అలాగే దీన్ని ఆక్రమణలకు తగ్గించాలని, రైతులు అందరూ ప్రాణాపాయ పరిస్థితిలో వస్తే తప్ప ఈ పరిస్థితి రాదని మరో విజయవాడ అవ్వకుండా చూడమని కోరుతున్నాం. చోడవరం నడిబొడ్డులో కూడా ఇలా జరుగుతున్న ఈ అధికారులు ఏం పట్టించుకుంటూ, రెవెన్యూ కూడా ఏం పట్టించుకుంటూ లంచాలు తీసుకునే రూపంలో నడుస్తుంది. మేము ఎన్నోసార్లు మా పెద్దలు అందరూ కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ పెట్టారు అధికారులందరికీ కూడా. ఎవరు ఏ రకంగా పట్టించుకోకుండా కొన్ని సమయంలో వచ్చి ఫొటోస్ యాడ్లు తీసుకుని వెళ్ళిపోవడం తప్ప సరైన నిర్ణయం తీయకుండా మరో విజయవాడలో తయారు చేయవద్దని మేము రిక్వెస్ట్ చేసేసి కోరుకుంటున్నాం. అధికారులు స్పందించి ఈసారైనా స్పందించి దీని మీద యాక్షన్ తీసుకొని చెరువుగట్టు కూడా రెడీగా ఉంది కొట్టడానికి, అది కూడా ఒకసారి సర్వే ఎంక్వైరీ చేయమని కోరి ఈ బిల్డింగ్లన్నీ కూడా కూల్చి సరైన న్యాయం రైతులందరికీ న్యాయం చేయమని కోరుతున్నాం.
మీరు కంప్లైంట్ చేశాను అంటున్నారు కదా, ఇరిగేషన్ అధికారులు ఏమన్నారు?
సార్ వస్తున్నారు సార్, వెళ్తున్నారు సార్, చూసుకుంటాం సార్, మేము చూసుకుంటాం, మీకు ఎందుకయ్యా, మీకు అన్ని రకాలు మేము చూసుకుంటాం, ఏ ఇబ్బంది, ఎవరు కట్టరు, ఏ గోడలు కట్టరు, మేళలు కట్టరు అంటున్నారు. గోడలు కాదు మేళ మేళ కట్టుకొని మాకు ఇబ్బందులైనా ఈ చెరువు కట్టు చూడ ఒకసారి ఇప్పుడే రమ్మనండి. వెయ్యి సర్వేర్ కానీ ఎంఆర్ఓ కానీ ఇరిగేషన్ కానీ చెరువుగట్టు ఎలాగుందో ఒకసారి చెక్ చేసి మేము మేము చెప్పింది అబద్ధమో నిజమో ఒకసారి ఎంక్వైరీ చేయమనండి, చూడమనండి. మరో మరో రెండు రోజులు వర్షం పడితే విజయవాడ కన్నా ఘోరమైన ప్రమాదాలు జరిగితే, అర్ధరాత్రి జరిగితే వీరంతా పొలంలో ఉన్నారు, వీళ్ళందరూ కొట్టుకుపోతే పరిస్థితి వచ్చి ఫోటోలు యాడ్లు తీసుకొని ఇంత నష్టం ఎంత నష్టం జరిగింది, ఇంత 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 ఇవ్వాలా అని చెప్పడం కానీ ముందే యాక్షన్ తీసుకుంటే ఎవరికి ఏ రూపంలో ఏ రూపాయి రూపంలో గవర్నమెంట్ అవసరం లేదు, రైతులందరికీ న్యాయం చేసినట్టు ఉంటుంది, మీరు అందరూ కూడా సహకరించినట్టు ఉంటుందని మేము రిక్వెస్ట్ చేసి కోరుకుంటున్నాం.